హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ మల్దా లడ్డు అండి, బతుకమ్మ స్పెషల్ లడ్డు అండి. వీడియోలోకి వెళ్దామా? ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, చిటికెడు సాల్ట్ తీసుకున్నాను. ఇలా మొత్తము కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి తీసుకొని మరొకసారి కలుపుకోవాలి. పిండి మనం చేతిలోకి తీసుకుంటే ఇలా రావాలండి, అప్పుడే మనకు ఏ రెసిపీ అయినా మంచిగా వస్తుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను, కిస్మిస్ తీసుకున్నాను. మనకి ఏ నచ్చితే అది వేసుకొని మనం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలంటే ఇప్పుడు చూడండి వచ్చింది. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కిస్మిస్ను వేసి వేయించుకోవాలండి. కిస్మిస్ మాడిపోద్ది, మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీని ఇలా ముద్దలాగా మరొకసారి కలుపుకోవాలండి. చపాతీ అందరికీ తెలుసు, కాకపోతే మల్దా లడ్డు చేసే విధానం చూపిస్తున్నానండి. ఇలా మనము చపాతీని ముద్దలా చేసుకోవాలి. ఒక కప్పుకు నాకు కరెక్ట్గా నాలుగు చపాతీలు అవుతున్నాయండి. ఇప్పుడు చపాతీలా చేసుకోవాలి. చాలా హెల్త్ కూడా మంచిదండి, హెల్తీ ఫుడ్. పిల్లలకు మనము స్కూల్ నుంచి రాగానే రోజుకొకటి ఇచ్చినా చాలా బలం అండి పిల్లలకి, పెద్దవాళ్ళకైనా. బెల్లంతో చేస్తున్నాం కదా. ఇలా చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకొని మరొకసారి మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. మనకు మెత్తగా వస్తాయి చపాతీలు. మూడు నాలుగు రోజులైనా ఉంటాయండి చపాతీలు, అంత మెత్తగా ఉంటాయి. సేమ్ అన్ని చపాతీలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైనాక చపాతీలు వేసుకొని కాల్చుకోవాలి. నేను ఇక్కడ నూనె ఏం వాడలేదు, మొత్తం నెయ్యితోనే చేశాను. హెల్త్ కూడా చాలా మంచిదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తెలంగాణలో అయితే అమ్మవారికి లాస్ట్ రోజు బతుకమ్మ రోజు నైవేద్యంగా పెడతారు. ఈ చపాతీలన్నీ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా పీసెస్ పీసెస్ లాగా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి.
మాకైతే అమ్మమ్మ వాళ్ళైతే వరిపిండితో చేసేది, చాలా బాగుంటాయి వరిపిండితో. నాకు రాదు వరిపిండితో, అందుకే గోధుమ పిండితో చేశాను. ఇలా మిక్సీ చేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇచ్చుకోవాలండి. చూడండి ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి పొడి పొడిగా. ఒక బౌల్లోకి ఒక ముప్పావు వంతు తీసుకోవాలి, ఒక పావు వంతు ఉంచుకున్నాను చూడండి. ఇప్పుడు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను కదా గోధుమ పిండి, ముప్పావు కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోద్దండి. చూడండి ఈ విధంగా మొత్తము మిశ్రమము ఒక బౌల్లోకి తీసుకోవాలి. వీడియో లాంగ్ అయిందండి, బోర్ కొడుతుందేమో మీకు, కానీ చేసే ప్రాసెస్ మొత్తం చూపించాలి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి మొత్తం తీసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు చేయికి నెయ్యి అన్నా నూనె అన్నా అప్లై చేసుకొని లడ్డులా చేసుకోవడమే అండి. చాలా హెల్త్కు ఎంతో మంచిదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి మనకు మల్దా లడ్డు రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బతుకమ్మ స్పెషల్ మల్దా లడ్డు రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching. Me Kavitha.